ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రోతలందరికీ నమస్కారం. మనం ఈ ఛానల్ ద్వారా కొంతమంది సిద్ధయోగుల గురించి కూడా తెలుసుకుందాం. యమునోత్రికి పది కిలోమీటర్ల దూరంలో మహావృక్షాలతో కూడిన భయంకరమైన అడవి మధ్యలో త్రోవకు ఎదురుగా క్రూరమైన పొగరుబోతి పులి ఒకటి నిలబడి ఉంది. భయంకరంగా అరుస్తుంది. అక్కడ ఆరు పాయింట్ మూడు అడుగుల ఎత్తు, తొంభై సంవత్సరాల వయసు కలిగి శరీరం దృఢంగా ఉన్న వ్యక్తి ఒక ఆయన జటాజూటాలతో నించొని ఉన్నాడు. ముఖంలో దివ్యమైన తేజస్సు ఉంది ఉంది ఆయన అరుస్తున్న పులిని తదేకంగా చూస్తూ ఉన్నాడు. అలా ఒక ఐదు నిమిషాలు గడిచింది. అలాగే కళ్ళార్పకుండా చూస్తూ ఉన్నాడు. అక్కడికిద్దరు సాధువులు వచ్చి పులిని చూసి భయపడి అక్కడే నిలబడిపోయి ఉన్నారు. కాస్త దూరంగా ఉన్న పులి గాండ్రిస్తూ ఉండడంతో భయపడుతూ నిలబడిపోయారు అక్కడే. కానీ ఆ తొంభై ఏళ్ల వయసున్న బాబా దానికి ఎదురుగా నిలబడి అలాగే దాని కళ్ళల్లోకి చూస్తూ ఉన్నాడు. దూరంగా నిల్చొని చూస్తున్న వారిలో ఒక సాధువు భయంతో గజగజ వణికిపోతూ ఉంటే పక్కనే ఉన్న మరో సాధువు ధైర్యం చెప్పాడు. ఆయనే ఆ పులి ఎదురుగా అంత ధైర్యంగా నిలబడి ఉంటే నువ్వెందుకు ఇంత దూరంలో ఉండి కూడా భయపడుతున్నావు? సామాన్యుడైతే అక్కడ నిలబడతాడా? నిలబడలేడు కదా. అతను సామాన్యుడు కాదు, ఎంతో మహానుభావుడై ఉంటాడు. అక్కడ ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్పి ఆయనకు ధైర్యం చెప్పి చూస్తూ ఉన్నారు. ఇంతలో పులి పెద్దగా గాండ్రించి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆ సాధువులు సంతోషించి బాబా దగ్గరికి వచ్చి, బాబా మీరు ఎంత ధైర్యవంతులు, మీరు సామాన్యులు కాదు, మహానుభావులు. అంత పెద్ద పులి మీ ఎదురుగా నిలబడితే మీరు ఏమాత్రం భయపడకుండా నిల్చున్నారంటే మీరు మామూలు వాళ్ళు అయి ఉండరు. మీ గురించి మాకు తెలియచేయండి బాబా అని చెప్పి అడిగారు ఆ ఇద్దరు సాధువులు. అప్పుడు బాబా నోరు తెరిచి మాట్లాడుతూ, నాయనా, ఇందులో వింతే ఉంది. పులిలో ఉన్న శక్తి ఒకటే, నాలో ఉన్న శక్తి ఒకటే, ఇద్దరం తేడా లేదు, రూపాలు వేరు అంతే అని చెప్పాడు. మళ్ళీ సాధువులు, బాబా మీ గురించి మాకు తెలియచేయండి అని అడిగితే, ఏముంది నాయన, నా పేరు అంగ్రేజీ బాబా అంటారు, నన్నంతా అంగ్రేజీ బాబా అని పిలుస్తారు. నాకు ఇరవై సంవత్సరాల వయసు ఉన్నప్పుడు విద్యాభ్యాసం కోసం కాశీ వచ్చాము. కాశీలోనే నా విద్యాభ్యాసం అంతా జరిగింది. నాకు యోగులంటే మహా ఇష్టం. ఎంతోమంది సిద్ధపురుషుల్ని కలిశాను. కాశీలో ఒకప్పుడు సిద్ధపురుషులు ఎందరో ఉండేవాళ్ళు. వారికి నేను సేవ చేస్తూ ఉండేవాడిని. ఒకరోజు కాశీలో అలా నడుస్తూ ఉండగా ఒక యోగి నాకు ఎదురుపడ్డాడు. ఆయన నా భవిష్యత్తు ముందే తెలిపాడు. దాంతో యోగంపై ఇంకా ఆసక్తి పెరిగి వారికే శిష్యుడినై ఆయన ద్వారా యోగ విద్య నేర్చుకొని అందులో ఆరితేరాను. భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. పది రోజుల తర్వాత నేను ఇంగ్లాండ్ వెళ్ళాల్సి వచ్చింది. ఆ తర్వాత మా మామయ్యతో అమ్మా నాన్న చనిపోయారు. అప్పటి నుంచి నేను మా మామయ్య దగ్గర పెరిగాను. మా మామయ్య దగ్గర నుంచి వెళుతూ వెళుతూ చిన్నప్పుడే నేను ఒక లేఖ రాసి పెట్టి వెళ్ళాను. మామయ్య, నన్ను వెతకవద్దు, నేను యోగిగా మారాను. నాకు ఈ దేశం రావడానికి ఇష్టం లేదు, మీరు నన్ను వెతకొద్దు, నేను మీకు చిక్కను, నా నిర్ణయం మారదు, బలవంతంగా తీసుకెళ్తే మాత్రం నేను చనిపోతాను అని చెప్పి లేఖ రాసిపెట్టి హిమాలయాలకు గురువుగారితో కలిసి కాశీ విడిచి మారువేషంలో ప్రయాణమై వెళ్ళిపోయాము. హఠయోగంలో మా గురువుగారు సిద్ధహస్తుడు. ఆయన ద్వారా విద్యను అభ్యసించి ఎన్నో కఠిన నియమాలతో ధ్యానం తపస్సు చేసి సిద్ధహస్తుడిని అయ్యాను. నేను మంచి యుక్త వయసులో ఉన్నప్పటి నుంచే క్రూర మృగాలను ఆట పట్టించేవాడిని. పొగరబోతు జంతువులపై దృష్టి నిలిపి ధ్యానించి వాటి బలం కొన్ని నిమిషాల వరకు లాగి నిర్వీర్యం చేసి ఓడించేవాడిని. నన్ను చూసి భయపడి చాలా జంతువులు పారిపోయేవి, నేను గెలిచేవాడిని. నువ్వే గెలిచావన్నట్లుగా వాటి ముఖం ఉండేది అని బాబా ఆ ఇద్దరి సాధువులకు చెప్పాడు. ఆ రాత్రి గడిచింది. ఉదయాన్నే మూడు గంటలకు లేచి ధ్యానం చేసుకొని కాస్త ఆహారం తీసుకున్నాం. తరువాత బాబాజీ ఆ ఇద్దరు సాధువులతో, నాయన రెండు రోజుల పాటు మిమ్మల్ని ఒక చోటకు తీసుకువెళ్తాను, నాతో రండి అని చెప్పి ఆ సాధువుల్ని తీ వెంట పెట్టుకొని తీసుకువెళ్ళాడు. అలా వెళుతూ ఉండగా అరణ్య మార్గంలో ఒక ఏనుగు భయంకరంగా గర్జిస్తూ పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇంతలో ఆ తొంభై ఏళ్ల సాధువు అంగ్రేజీ బాబా దాని కళ్ళల్లోకి చూస్తూ ఆగు అంటూ హొంకరించాడు. ఆ హొంకరణకే అది ఆగిపోయింది. బాబా దగ్గరికి వస్తూ వస్తూ నిదానంగా వస్తూ ఆగిపోయింది. ఆగిపోయిన తర్వాత బాబా దాని కళ్ళల్లోకి చూశాడు. చాలాసేపు చూశాడు. చూడగానే దాని శక్తి నిర్వీర్యం అయిపోయి తోక ముడిచి అది కూడా వెళ్ళిపోయింది. అది చూస్తూ ఉన్న ఇద్దరు సాధువుల్లో ఒక సాధువు భయపడి, నా వల్ల కాదు, ఈ జంతువులు మీద మీదకి వస్తున్నాయి, మొన్న పులి వచ్చింది, ఈరోజు ఏమో సింహం వచ్చింది, అవి ఏమన్నా చేసిందంటే ఏమైపోతాను అంటే నేను వేరే దారిలో వెళ్ళిపోతాను, మీరు మీ దారిలో మీరు వెళ్ళండి, నేను వెళ్ళిపోతున్నానంటూ వెళ్ళిపోయాడు. అప్పుడు ఒక సాధువు ఆ అంగ్రేజీ బాబాతో కలిసి లోపలికి వెళ్ళాడు. ఆ సాధువు బాబాతో కొంత దూరం వెళ్ళిన తర్వాత కొండచిలువ ఒకటి చెట్టు మీద నుంచి దూకబోతే బాబా తన సంకల్పంతో వెంటనే దాన్ని నేల మీద పడేటట్టుగా చేశాడు. కొంతసేపు బాబా దాని కళ్ళల్లోకి చూడగానే అది కూడా వెళ్ళిపోయింది. ఇంకొంత దూరం వెళ్ళిన తర్వాత ఖడ్గ ఖడ్గమృగం ఒకటి మీదకు రాబోతే దాన్ని కూడా అలాగే బెదిరించి పంపించేశారు. ఇక్కడ బాబా చేస్తుంది ఏంటంటే వాటిని తన రక్షణార్థం కోసం పంపించేస్తున్నాడు, శక్తి నిర్వీర్యం చేసి, అంతే తప్ప వాటిని ఏ ఇబ్బంది పెట్టడం లేదు. అది బాబా వారి సంకల్పం, వాళ్ళ గురువు ఇచ్చిన శక్తి. దానివల్ల అంగ్రేజీ బాబా అలా చేశాడు తప్ప కావాలని చేసింది ఏదీ కాదు. ఆత్మరక్షణ కోసం విద్యలు వాడటంలో ఎప్పుడు కూడా ఏ తప్పు లేదు. ఇతరులకు మాత్రం హాని హాని తలపెట్టడం కోసం ఎప్పుడు వాడకూడదు. శక్తులు ధ్యానం చేసేటప్పుడు, క్రియ చేసేటప్పుడు, క్రియాయోగం, సిద్ధయోగం ఇలాంటి యోగ విద్యలు అభ్యసించేటప్పుడు కొన్ని శక్తులు సహజంగానే వస్తాయి. కొంతమంది సంకల్ప శక్తి వెంటనే సిద్ధిస్తుంది, కొంతమందికి కొన్ని కొన్ని సిద్ధులు, అష్టసిద్ధులు ఉన్నాయి కదా, అష్టసిద్ధులు వస్తాయి. అవన్నీ కూడా మనల్ని తప్పుదారి పట్టించేవే తప్ప ఎప్పుడు కూడా ఆ శక్తుల్ని ఆధారం చేసుకొని ముందుకు వెళ్తే పతనం అయిపోవడం తప్ప పైకి లేకడం అనేది ఉండదు. అంటే సాధనలో ముందుకు వెళ్ళటం ఉండదు. ఈ సాధకులు ఎప్పుడు కూడా ఈ సాధకులు ఎప్పుడు కూడా సిద్ధుల మీద కాకుండా కేవలం తపస్సు, ధ్యానం మీద మాత్రమే దృష్టి పెట్టి ముందుకు వెళితేనే విజయం సాధిస్తాం. కానీ కొంతమంది కొంతమంది బాబాలు మాత్రం వీటిని చేయడానికి అర్హులు. అందరూ చేయకూడదు, కొంతమంది చేయాలి. ఆ కొంతమంది చేస్తూ ఉంటారు. వాటిని మనం ఒక లీలగా తీసుకోవాలి తప్ప ఎప్పుడు కూడా మనం అది నేర్చుకొని మనమేదో చేయాలని చెప్పి మనం ఎప్పుడు తాపత్రయపడకూడదు. ఈ మధ్య ఒక ఆయన నన్ను రెండు మూడు సార్లు అడిగారు, ఇలాగా నాకు మాయమయ్యే విద్య కావాలి, అది కావాలి, ఇది కావాలని. ఇది చేయటం తేలికే కాదు, కాస్తంత కాన్సన్ట్రేషన్ పెడితే ఏదైనా సాధ్యమే. మనిషికి సాధ్యం కాదంటూ ఈ భూ ప్రపంచంలో ఏది లేదు. మరి వాళ్ళు కూడా మనిషిలాగా సాధించినవి అవన్నీ విద్యలన్నీ కూడా వశం అవుతాయి. సంకల్పం చేసుకొని చక్కగా చేస్తే, గురువు ద్వారా నేర్చు గురువు ద్వారా నేర్చుకొని చేస్తే ఎలాంటి విద్య అయినా వచ్చేస్తుంది, రాకుండా ఉండదు. కానీ మనం ఇక్కడ చేయాల్సింది ఏంటి? మనకి గురువు ఏ విద్య అయితే ఇచ్చారో ఆ విద్య నేర్చుకొని సాధన చేసి తపస్సు ద్వారా, ధ్యానం ద్వారా ఉన్నత గతులకు వెళ్ళాలి తప్ప ఎప్పుడూ కూడా విద్యల్ని చెడుకి వాడకూడదు, మంచికి కూడా ఎక్కువ వాడకూడదు. ఎప్పుడైనా ఆపద తప్పదు అన్నప్పుడు మాత్రమే ఆ విద్యలు వాడాలి తప్ప ఎప్పుడు కూడా ఇంకొకరికి ప్రదర్శన చేస్తే పతనం అయిపోవడం తప్ప ఇంకొకటి ఏమీ ఉండదు. భక్తులు పెరిగి అంతకంతకి సాధన తగ్గిపోతుంది, అంతకుమించి ఉపయోగమే ఉండదు. ప్రదర్శన చేయడం వల్ల కొంత పేరు వస్తుంది, పేరు రాకుండా ఏమి ఉండదు, పేరు వస్తుంది. కానీ సాధకుడు పతనం అయిపోతాడు. ఎందుకంటే సాధనలో చేసే టైంలో మొదట్లోనే మనకి ఈ విద్యలు వస్తాయి, అష్టసిద్ధులు వస్తాయి. ఆ అష్టసిద్ధులు మొదట్లోనే ఉంటాయి. వాటిని కూడా దాటి వెళితేనే మనం సాధనలో సిద్ధి పొందగలుగుతాం తప్ప ఈ అష్టసిద్ధుల్ని ఎప్పుడూ కూడా నమ్మకూడదు, వాడకూడదు. ఇది కొద్దిగా సాధకులు గుర్తుపెట్టుకోండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.